Welcome to the brand new video. A video for opening ceremony of K.V. SUBBA REDDY College, collaborating with Deshpande Education Trust for providing skilled education with the slogan of "Join as a student, go as an employer." Gaining knowledge is different than getting first class marks. Here, KVSR College and DET Foundations comes with the commitment of providing skilled leadership value education. The honorable guests present here are Bhuma Srinivasa Reddy Garu, Srinath Reddy Garu, Sudarshan Reddy Garu, Uma Devi Garu and Suram Rajshekhar Reddy Garu.
ఆళ్ళగడ్డలో ఉన్నటువంటి అన్ని కళాశాలతో పోలిస్తే మన K.V. SUBBA REDDY degree కళాశాల అనేది చాలా గొప్ప స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. దీనికి కారణం వచ్చేసి మనం మన విద్యార్థులకు విద్యను ఎంత ముఖ్యంగా అందిస్తున్నామో ఉద్యోగ అవకాశాలు కూడా అంతే ముఖ్యంగా కల్పిస్తున్నాం. ఈ ఉద్యోగ అవకాశాల వల్ల విద్యార్థులు ఎంతో మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడి వాళ్ళ తల్లిదండ్రులు కూడా పోషించడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా విద్య ఎంత ముఖ్యమో ఉద్యోగం కూడా అంతే ముఖ్యం. అది ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు లేదా ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, ఏదో ఒక ఉద్యోగంలో విద్యార్థి అనేవాడు స్థిరపడడం ఎంతో ముఖ్యమైనది. కాబట్టి మన కళాశాల ఆళ్ళగడ్డలోనే ముందడుగులో ఉందంటే దానికి మనం మన విద్యార్థులు కల్పిస్తున్నటువంటి సదవకాశాలు ఎంతో ముఖ్యమైనవిగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థిగా చేరు, ఉద్యోగిగా వెళ్ళు, లేదా ఉద్యోగ అవకాశాలు కల్పించే వ్యక్తిగా వెళ్ళు.
సార్, మీరు మన కాలేజీలో ఎంతో కృషి చేసి మన విద్యార్థులందరికీ ఎంతో నైపుణ్యమైన విద్యలను ఇంకా కావాల్సిన అన్ని స్కిల్స్ అన్ని ప్రొవైడ్ చేసి ఇంతలా చేస్తున్నారు. సో ఇక్కడ మనం అందరూ తెలుసుకోవాల్సిన ఒక చిన్న క్వశ్చన్ ఉంది సార్. నాకు అండ్ అలాంటి విద్యార్థులందరికీ అందరికీ ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడగాలని చాలా రోజుల నుంచి అడుగుతున్నాం సార్. సో ఏమంటారు గైస్, అడిగేద్దామా? సో ఇదంతా మీరు చేయడానికి పర్పస్ లైక్ బెస్ట్ మోటివేషన్ ఏమైనా ఉందా సార్? మోటివ్ ఉందా మీకు? సో
అడిగినావమ్మా. ఈ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి అంటే ఒక దేశం గురించి చెప్పాలి. ఎందుకంటే ఒక దేశములో యువత ఎప్పుడైతే ఖాళీగా ఉండకుండా ఉద్యోగాలు చేయడం కానీ ఉద్యోగాలు క్రియేట్ చేసే పనిలో ఉంటే ఆ దేశం ప్రపంచంలో ఎకనామికల్గా మంచి పొజిషన్ కోరాలి. అందుకని మా సంస్థ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే క్రమశిక్షణతో కూడిన నాయకత్వ నైపుణ్యాలు కలిగినటువంటి విద్యార్థిని తయారు చేయడం మా యొక్క మొదటి లక్ష్యం. సో దానికి మేము ఇవన్నీ ఈవెంట్స్ జరుపుతున్నాం. అంటే యాజ్ లైక్ లీడర్షిప్ పెరగడానికి కొన్ని కొన్ని రక్తదాన శిబిరాలు కావచ్చు, లేకపోతే పర్యావరణ అవగాహన కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ పెంచడానికి చిన్న చిన్న ఈవెంట్ జరుపుతున్నాం. దాంతోపాటు క్లాసులలో సెమినార్ జరపడం, దాంతోపాటు స్పోకెన్ ఇంగ్లీష్ మీద క్లాస్ నిర్వహించడం, లైబ్రరీలో నెంబర్ ఆఫ్ బుక్స్, అంటే బుక్స్ చదవడం వల్ల డిఫరెంట్ ఐడియాలు వస్తాయి విద్యార్థులకు. సో ఆ బుక్స్ కల్పించడము, అదేవిధంగా కొన్ని గ్రూపులుగా డివైడ్ చేసి విద్యార్థులకు కొన్ని వర్క్స్ అప్పచెప్పడము. సో దీనివల్ల ఏమవుతుందంటే అందరికీ అడ్జస్ట్మెంట్ సైకాలజీ వస్తుంది. సో దీంతో పాటు లీడర్షిప్ క్వాలిటీస్ వస్తుంది, దాంతోపాటు ఒకరి ఐడియాస్ ఒకరు పంచుకోవడానికి వస్తుంది. సో ఇవన్నీ కలిపి నేర్పించడం గల కారణం ఏంటి అంటే, విద్యార్థి తాను ఉద్యోగంతో పాటు 10 మందికి ఉద్యోగం కల్పిస్తూ తయారు చేయగలిగితే తన కుటుంబానికి, తన దేశానికి ఉపయోగపడితే చేయడం మా యొక్క బాధ్యత. ఎందుకంటే ప్రతి ఒక్క స్టూడెంట్ ట్యాక్స్ పేయర్ అయితే ఆ దేశం ఎకనామికల్గా డెవలప్ అవుతుంది. సో దానిలో భాగంగా మన సంస్థలో ఇవన్నీ కల్పిస్తున్నామమ్మా. ఇది మా యొక్క సంస్థ యొక్క మొదటి మోటివ్.
మన కాలేజీ యొక్క లొకేటెడ్ ఏరియా అనేది చిన్న ఒక టౌన్. సో ఇక్కడ విద్యార్థులకు కల్పించాల్సినటువంటి స్పోకెన్ క్లాసెస్ నిర్వహించడానికి కావాల్సినటువంటి ఫ్యాకల్టీ దొరకదు, అర్థమెటిక్ రీజనింగ్ చెప్పడానికి సంబంధించినటువంటి ఫ్యాకల్టీ దొరకదు. అదేవిధంగా ఏదైనా ఉద్యోగాలకు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు కానీ ఏదైనా అదర్ ఉద్యోగాలకు ఏదైనా ఎట్లా అప్లై చేయాలనేది కూడా ఇక్కడ విద్యార్థులు తెలియపరచడానికి కావాల్సినటువంటి సౌకర్యాలు ఉండవు. సో కాబట్టి మనం ఏం చేసినామంటే 2019 సంవత్సరంలో స్కిల్ ఇండియా అనే ఒక ప్రోగ్రామ్ కాన్సన్ట్రేషన్ చేసి ఒక స్వచ్ఛంద సంస్థ దేశపాండే ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనేది హుబ్లీ యొక్క వాళ్ళ మెయిన్ హెడ్ క్వార్టర్స్. వాళ్ళు ఏం చేసినారంటే మనతో ఒప్పందం చేసుకున్నారు. వాళ్ళు ఈ 2019 నుంచి జాబ్ సంబంధించినటువంటి గైడ్లైన్స్ కావచ్చు, జాబ్స్ పోయేటట్టు పేరెంట్స్ మోటివేషన్ చేయడం కావచ్చు, విద్యార్థులకు ఒక్కోసారి పేరెంట్స్ టౌన్ పంపే, ఏమైనా సిటీలో పంపే అంటే పేరెంట్స్ ఒప్పుకోవడం లేదు, వాళ్ళను ఒప్పించడం కావచ్చు. అదేవిధంగా ఒక 5-6 మెంబర్స్ వాళ్ళ ఫ్యాకల్టీ ఇక్కడనే ఉండి వాళ్ళ యొక్క టయాన్ని స్పెండ్ చేసి విద్యార్థులకు అన్ని నేర్పించి దగ్గర దగ్గర అప్రాక్సిమేట్గా 350 నుంచి 400 మందికి మనము వాళ్ళ ఉద్యోగాలు ఇప్పించగలుగుతాం. సో అలాంటి సంస్థలతో ఒప్పందం చేసుకున్న కూడా మన కాలేజీ యొక్క అదృష్టము, విద్యార్థుల యొక్క అదృష్టము. ఎందుకంటున్నానంటే మన ఏరియాకు కొన్ని దొరకవు కాబట్టి మనం వాటిని తీసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు ఇంకా other than arithmetic reasoning classes నిర్వహించడం కానీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే విద్యార్థికి లో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ పెంచడానికి కావాల్సినటువంటి మనం కల్పిస్తున్నాం. సో thank you మా. మనం చేసే వర్క్లన్నీ చెప్పేసినాం. మీరు మంచి క్వశ్చన్ అడిగినారు. మీరు కూడా దీన్ని 10 మందికి చెప్పి అందరూ ఉపయోగించడం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you all of you.
సార్, ఇప్పుడు నేను ఖచ్చితంగా బాగా బిలీవ్ చేస్తున్నాను. నేను ఇంత మంచి కాలేజ్లో చదువుతున్నాను. So I'm so proud of it, sir, because ఇంత నైపుణ్యం గలమైన స్కిల్స్ కానీ వేరేవి ఏవైనా కానీ అన్నీ నాకు మీరు ఇంతలా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా నేను వేరే వాళ్ళ విద్యార్థులందరినీ కూడా మన కాలేజ్లోనే జాయిన్ అవ్వమని అందరికీ రెఫర్ చేస్తాను సార్. ఎందుకంటే ఇట్లాంటి విద్య గలమైన కాలేజ్ ఎక్కడా లేదు. ఇంత అన్ని ఫెసిలిటీస్తో అన్ని విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం ఆలోచించి మీరంతా ఇది చేస్తున్నారు. సో విద్యార్థులు ఖచ్చితంగా ఉపయోగించుకునేటట్టు చూసుకుంటాము అండ్ విద్యార్థులు అందరినీ జాయిన్ చేస్తాం సార్.
పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారం. K.V. సుబ్బారెడ్డి విద్యా సంస్థలు ఆళ్లగడ్డ పట్టణంలో స్థాపించిన నాటి నుండి నేటి వరకు అనేక మంది విద్యార్థుల జీవితాలలో కాంతిని నింపుతూ వారి బంగారు భవిష్యత్తుకు పాటుపడుతున్నది మీ, మా, మన విద్యా సంస్థలు K.V. సుబ్బారెడ్డి విద్యా సంస్థలు. మా లక్ష్యం, మా ఆశయము ప్రతి తల్లిదండ్రుల ఆశయ సాధనకై మరియు ప్రతి విద్యార్థుల అత్యున్నత లక్ష్య సాధనకు కృషి చేయడమే.